ఉద్యోగాల వేటలో చాలా మంది ప్రజలు ఉపాధి కోసం పట్టణాలకు వెళ్తున్నారని, భూపాలపల్లికి ఇండస్ట్రియల్ పార్క్ రావడం సంతోషకరమని మంత్రి సీతక్క అన్నారు. జిల్లా హాస్పిటల్ సమీక్ష మరియు డాక్టర్స్ క్యాంటీన్ ప్రారంభించి అనంతరం జయశంకర్ భూపాలపల్లి జిల్లా అభివృద్ధిపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇండస్ట్రీస్ వల్ల భూపాలపల్లి యువతకు ఉద్యోగావకాశాలు లభిస్తాయని, ములుగులో కూడా ఏర్పాటు కోసం స్థల సేకరణ చేస్తున్నామని తెలిపారు.
ఉద్యోగాలు కూడా పల్లెలలో ఎట్లా క్రియేట్ చేయగలుగుతాం? ఇవాళ సిటీలలోకి వెళ్ళే పిల్లలు ఎవరు? బీటెక్ చేసిన వాళ్ళు కావచ్చు, లేదా IT కోసం చేసినటువంటి వాళ్ళు కావచ్చు, ఇతరత్ర వివిధ వృత్తి నైపుణ్య కోర్సులు చదివినటువంటి వాళ్ళు కావచ్చు, అంతా మన పిల్లలే. కానీ తల్లిదండ్రులకు దూరంగా ఎక్కడో పోయి మరి ఆ ఉపాధి కోసం అక్కడ జీవిస్తున్నారు. కాబట్టి అట్లా కాకుండా తండ్రి వ్యవసాయము, తల్లిదండ్రులు అదే విధంగా ఇట్లాంటి IT పార్కుల ద్వారా ఇండస్ట్రీస్ ఇక్కడ మారుమూల ప్రాంతాలు తీసుకొచ్చి ఈ రోజు ఒక మన మారుమూల ప్రాంతాల్లో మరి భూపాలపల్లి నియోజకవర్గం, భూపాలపల్లి జిల్లాలో చూస్తే చుట్టూ గుట్టలే ఉంటాయి. కానీ ఈ గుట్టల మధ్య మరి శ్రీధర్ బాబు సారు అదే విధంగా సత్యన్న మంచి ప్రణాళిక చేసుకొని ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పెట్టుకొని ఇండస్ట్రీస్ అనేది తీసుకురావాలని మరి విదేశీ టూర్లలో కూడా నిన్న కూడా మా ములుగు గురించి కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మేము కూడా తొందరలోనే స్థల సేకరణ చేసి మళ్ళీ ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ములుగులో నేషనల్ హైవేకి దగ్గరగా ఏర్పాటు చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.